హాయ్ ఫ్రెండ్స్, ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఈయన తెలియని వాళ్ళు ఎవరూ లేరు. ఐబొమ్మ రవికి సపోర్ట్ చేస్తూ కూడా ఇటీవల ఒక వీడియో రిలీజ్ చేసిన సంగతి మనకు తెలిసిందే. ఆ వీడియోలో ఆయన చేసిన కామెంట్స్ ఇప్పుడు పెద్ద వైరల్గా మారాయి. హైదరాబాద్ సిపి సజ్జనార్పై తీవ్ర విమర్శలు గురిపిస్తూ కూడా సినిమా ఇండస్ట్రీకి సపోర్ట్ చేస్తూ మీరు చేస్తున్నటువంటి డైలాగులు సినిమాలో పనికొస్తాయి కానీ సొసైటీలో ఏమాత్రం పనికిరావు. అలాగే సినిమా వాళ్ళేమన్నా సంసార్ల దోపిడీ దొంగలను పక్కన కూర్చోపెట్టుకొని సామాన్యులకు ఎన్నో కష్టాలు, సైబర్ క్రైమ్స్లో ఎన్నో ఛాలెంజ్ ఇష్యూస్ ఉంటే ఇది ఒక ఛాలెంజ్ లాగా తీసుకొని గొప్పలు చెప్పుకుంటున్నారు. దోపిడీ దొంగలను పక్కన కూర్చోబెట్టుకొని అసత్య ప్రచారాలు ఎందుకు చేస్తున్నారంటూ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ మీద, ముఖ్యంగా సిపి సజ్జనార్ పై చేసిన విమర్శలు ఇప్పుడు వైరల్గా మారాయి. థియేటర్లో పాప్కార్న్ 100, వాటర్ బాటిల్ 150 రూపాయలు అమ్ముతుంటే దానిపైన చర్యలు లేవు, దానిపైన ఒక యాక్షన్ లోడా లేదు, విచారణ కమిటీస్ ఏమీ లేదు. ప్రజలను దోచుకొని తింటున్న ఈ సినిమా థియేటర్ల ఓనర్లను కూర్చోబెట్టుకొని మీరేదో సాధించేశారంటూ కూడా గొప్పలు చెప్పుకోవడం చాలా బాధాకరం అంటూ కూడా ఇదేం దోపిడీ. ఐబొమ్మ రవి నిజంగా దమ్మున్నవాడు, సామాన్యులకు అందుబాటులో తన వంతు ఏదో చేస్తున్నాడు. మీకు నిజంగా దమ్ముంటే, టాలెంట్ ఉంటే ఆయన ఇంటెలిజెన్స్ని వాడుకొని సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్లో ఎన్నో కేసులను, ఎన్నో సమస్యలు ఉన్నాయి, వాటన్నిటినీ కూడా కంప్లీట్ చేయాలంటూ కూడా ఆయన చేస్తున్న కామెంట్స్, చేసిన కామెంట్స్ వైరల్గా మారాయి.